విశాఖ సిగలో గూగుల్ సంస్థ పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వచ్చిన నేపథ్యంలో గాజువాక కూడలిలో కూటమి నేతలు సంబరాలు జరుపుకున్నారు. నియోజకవర్గ సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాసరావు అధ్యక్షతన మిఠాయిలు పంచి బాణసంచ కాల్చారు. ఈ సందర్భంగా ప్రసాదుల, జనసేన నాయకుడు గంధం వెంకట్రావులు మాట్లాడుతూ కేంద్రంలో డబుల్ ఇంజన్ సర్కార్, రాష్ట్రంలో కూటమి అధికారంలోకి వచ్చాక అభివృద్ధి కార్యక్రమాలు వేగవంతమయ్యాయని అన్నారు. ప్రధాని మోదీ నేతృత్వంలో రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు రాష్ట్ర అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి పెట్టారని, ఈ క్రమంలో దిగ్గజ సంస్థ గూగుల్ విశాఖను ఎంపిక చేసుకోవడం శుభ పరిణామమన్నారు. దీనివల్ల ఉపాధి అవకాశాలు ఎక్కువగా లభిస్తాయని అన్నారు. ఇది కూటమి సాధించిన ఘన విజయంగా అభివర్ణించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు పాల్గొన్నారు.
కూడా నమస్కారాలు. సరే, నిన్న పద్నాలుగో తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అది విశాఖపట్నం చరిత్రలో కానీ ఆంధ్రప్రదేశ్లో చరిత్రలో నిలిచిపోయిన రోజుగా మనం అందరం కూడా చెప్పాలి. ఎందుకంటే ఇవాళ ప్రతిష్టానమైనటువంటి గూగుల్ సంస్థ హైదరాబాద్ ఎలాగైతే మైక్రోసాఫ్ట్ ద్వారా ఎలాగైతే అభివృద్ధి చెందిందో, ఇవాళ గూగుల్ లాంటి సంస్థ అమెరికాలో ఉన్నటువంటి సంస్థ అమెరికా తప్పితే వేరే దేశంలో కూడా ఎక్కడా కూడా ఇలాంటి సంస్థను ఏర్పాటు చేయకుండా ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో అలాంటి సంస్థ రావడం ఇవాళ కూటమి తాలూకా ప్రభుత్వం తాలూకా విజయంగా మనం భావించాలి. ఈ రావడంలో ప్రయత్నం చేసినటువంటి IT శాఖ మంత్రులైనటువంటి నారా లోకేష్ గారికి, అలాగే ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఒక సమర్థత నాయకత్వంతో వారి తాలూకా సమయస్ఫూర్తితో ఈ రోజు ఈ కర్మ ఈ యొక్క పరిశ్రమని ఇక్కడ తీసుకురావడం కూడా జరిగింది. మరి దీంట్లో సహకరించినటువంటి కేంద్రంలో ఉన్నటువంటి మోడీ గారి ప్రభుత్వం, ముఖ్యంగా నరేంద్ర మోడీ గారు కానీ, మరి సీతారామన్ గారు కావచ్చు, అలాగే ముఖ్యంగా మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినటువంటి జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు కానీ, వీళ్ళందరూ కూడా కృషి ఫలితంగానే ఇవాళ ఈ పరిశ్రమ దగ్గర రావడం కూడా జరిగింది. ఇది కేవలం గూగుల్ తోటే సరిపోదు, ఇంకా అనేకమైనటువంటి IT software కంపెనీలు కూడా ఈ రాష్ట్రంలోని ముఖ్యంగా విశాఖపట్నం రావడం కోసం కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇంకా చాలా కూడా టీసీఎస్ లాంటి కానీ, కాగ్నిజెంట్ కానీ, ఎక్సర్ కానీ ఇలాంటి అనేక IT కంపెనీలన్నీ కూడా రావడానికి అన్ని కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ రోజు చాలా మంది ఇవాళ చెప్తున్నారు విశ్లేషకులు, ఇవాళ విశాఖపట్నం అనేది ముంబై మహానగరం కంటే కూడా పెద్ద నగరంగా చెంద అభివృద్ధి చెందడానికి కూడా అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే లక్షలాది మందికి ఉపాధి వస్తుంది. ఈ రోజు ఎవరు ఇంజనీరింగ్ చదువుకున్నా సరే వాళ్ళకి రాష్ట్రంలో కానీ ఇక్కడెక్కడ కూడా ఉద్యోగాలు దొరక మనం ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యువతంతా కూడా ఇతర రాష్ట్రాలకు కానీ ఇతర దేశాలకు వలస వెళ్ళిపోయే పరిస్థితి అనేది ఏర్పడ్డది. కానీ ఈ రోజు ఈ పరిశ్రమలు ఏవైతే IT పరిశ్రమలు విశాఖపట్నం రావడం వలన ఈవేళ పిల్లల్లో కానీ వాళ్ళ తాలూకా తల్లిదండ్రులు కూడా ఎన్నో రకాలైనటువంటి సంతోషం కూడా వ్యక్తం అవుతుంది. అందుగురించి భవిష్యత్తు అంతా కూడా విశాఖపట్నం అనేది అభివృద్ధి వైపు అందరం కూడా అడుగులు వేస్తున్నాం. అందుగురించి ఖచ్చితంగా ఈ ప్రయత్నంలో సఫలీకృతమైనటువంటి కూటమి ప్రభుత్వానికి జనసేన పార్టీగా వారిని అభినందిస్తూ మరిన్ని అవకాశాలు తీసుకురావడం కోసం ఎప్పుడు కూడా ఇలాగే ఉండాలని, దానికి నరేంద్ర మోడీ గారు కానీ కేంద్ర ప్రభుత్వం కూటమి సహకరిస్తున్నందుకు వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. అలాగే ఇంకొక నిర్ణయం కూడా మనం చూసేటప్పుడు ఇవాళ కాకినాడ సెజ్ కోసం మరి రైతుల నుంచి సేకరించినటువంటి భూమి మనం ఎప్పుడు కూడా చరిత్రలో వినలేదు. ఒకసారి భూమి సేకరణ చేసిన తర్వాత తిరిగి మనకు అవసరం పడినప్పుడు తిరిగి రైతులకు ఇవ్వాలన్నటువంటి ఆలోచన ఇవాళ నిన్న రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. తిరిగి రైతులకు ఇచ్చేటప్పుడు ఎటువంటి రిజిస్ట్రేషన్ ఛార్జీలు లేకుండా ఎవరి భూమి వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేయడం కోసం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని కూడా గౌరవ ఉప ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ దానికి సహకరించినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
నిన్న మీ అందరికీ తెలుసు, నవ్యాంధ్రప్రదేశ్ చరిత్రలోనే, ముఖ్యంగా విశాఖపట్నం చరిత్రలోనే కనీ విని ఎరుగని రీతిలో నరేంద్ర మోడీ ప్రధానమంత్రి గారి సహకారంతో, నిర్మలా సీతారామన్ గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి వారి సహకారంతో, నారా లోకేష్ బాబు గారు తన అద్భుతమైన ప్రతిభా పాటవాలతో ప్రపంచంలో అత్యంత పేరు ప్రఖ్యాతులున్న గూగుల్ సంస్థని విశాఖపట్నానికి తీసుకొచ్చి విశాఖపట్నానికి ఒక నవశకానికి నాంది పలికిన కూటమి ప్రభుత్వానికి గాజువాక నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులు ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నిజంగా గడిచిన పదహారు నెలల తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వ పాలనలో ప్రజలు ఆశించిన రీతిలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో జనరంజకమైన పరిపాలన సాగిస్తుంటే దాన్ని చూసి ఓర్వలేక కుళ్ళుతోటి కుతంత్రాలతోటి జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో వైసీపీ నాయకులు గల్లీలో ఉన్న సామాన్య కార్యకర్త నుంచి ఇప్పుడు ఇంగ్లాండ్ లో ఉన్న ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి వరకు తల కొట్టుకొని పెడబొబ్బులు పెడతా ఉన్నారు. నిజంగా మీరు చేస్తున్న దుర్మార్గాలు, ఈ ప్రజా వ్యతిరేక విధానాలు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ప్రతి ఒక్కరు గమనించారు. కాబట్టి మీరు అభివృద్ధికి సంక్షేమానికి మీ ఎజెండా కాదు, కుట్రలు, కుతంత్రాలు, గొడ్డలు పెట్టు, కోడికత్తి వంటి డ్రామాలు, కల్తీ మద్యంతో మీ ఎజెండా తప్ప ప్రజలకు ఉపయోగం. కాబట్టి ఇప్పటికైనా జ్ఞానోదయం కలిగించుకొని ప్రజాహిత కార్యక్రమాలు చేస్తున్న కూటమి ప్రభుత్వానికి సహకరించాలని మీ ద్వారా కోరుతా ఉన్నాం.